హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సూర్యకుమార్ యాదవ్ ఈ టీ ట్వంటీ మరి బ్యాట్స్మెన్, ఈ టీ ట్వంటీ కెప్టెన్ అయినటువంటి సూర్యకుమార్ యాదవ్ ఇప్పుడు అందరి మనసు గొప్పగా మరి లిఖించుకుంటుందని చెప్పుకోవచ్చు తన పేరును. ఎందుకంటే వాస్తవానికి పాకిస్తాన్ మ్యాచ్లో ఎక్కడ కూడా తడబడకుండా టీంలో నింపినటువంటి ఉత్సాహం, అదేవిధంగా టీంలో మరి వారిని ముందుకు తీసుకుపోయే ఔన్నత్యం ఇప్పుడు ఒక కెప్టెన్ లక్షణాలుగా పరిపూర్ణమని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా మన సూర్యకుమార్ యాదవ్ ఆడుతున్న విధానం చూసిన అభిమానులు అయితే ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక అదే కాకుండా సూర్య మరి మ్యాచ్ అనంతరం మాట్లాడుతూ మరి విలేకరు అడిగిన ప్రశ్నకు దిమ్మదిరి కౌంటర్ ఇచ్చడం జరిగింది. వాస్తవానికి సూర్య మాట్లాడుతూ అసలు పాకిస్తాన్ అనేది మాకు ప్రత్యర్థి కాదు, వాళ్ళు మాకు ఎలా ప్రత్యర్థి అవుతారు, మేము మరి మూడు అదేవిధంగా సున్నా ఉంటే, అదేవిధంగా మూడు లేదా రెండు ఉంటే మనం ప్రత్యర్థిగా భావిస్తాం. అయితే మ్యాచ్లో తొమ్మిది బై ఒకటి, మ్యాచ్లో పదమూడు బై రెండు ఉంటే వాళ్ళు ప్రత్యర్థి మాకు ఎలా అవుతారు, మీరు ఇంకోసారి ఆ క్వశ్చన్ అడిగితే బాగోదు, దానికి మీరే ఆన్సర్ చెప్పాలని చెప్పి మరి పాకిస్తాన్పై చొరకలు వేసినటువంటి మన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఇప్పుడు హాట్ టాపిక్ మారని చెప్పుకోవచ్చు. విలేకరు అడిగిన ప్రశ్నకు ప్రెస్ మీట్లో మ్యాచ్ అనంతరం మన సూర్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ మాకు అసలు రైవల్రీ అనేది ఉండదు, పాకిస్తాన్ అనేది మాకు ప్రత్యర్థి కానే కాదు, సమజ్జీవులు అనేది కూడా కానే కాదు. ఎందుకంటే పోటీ పోటీ సమానంగా ఉంటే సమజ్జీవులు అంటావు లేదా ప్రత్యర్థి అంటావు, అసలు పోటీ ఇవ్వకుంటే ఏ టీం అయినా కూడా దాని ప్రత్యర్థి ఎలా అంటావు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క విషయం, ఈ యొక్క వాక్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్.